Welcome to Raju Lakka YouTube channel. Telangana రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం సంచలన నిర్ణయం, వీరికి మాత్రం రుణమాఫీ రాదు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ విషయంలో ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక ఆగస్టు 15 లోపల రుణమాఫీ చేసేందుకు కసరత్తు ప్రారంభించిన రేవంత్ ప్రభుత్వం ఇప్పటికే రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేసింది. దీంట్లో రుణమాఫీ పథకానికి సంబంధించిన నియమ నిబంధనలను పేర్కొంది. దీని ప్రకారం చాలామందికి రుణమాఫీపై ఊహించని షాక్ ఇచ్చింది. దీంతో తెలంగాణ వ్యాప్తంగా రైతులు చాలామంది ఆందోళనలో ఉన్నారు. ఈ రైతులకు నో రుణమాఫీ. రేవంత్ సర్కార్ తాజాగా వెలువరించిన మార్గదర్శకాల ప్రకారం ఉద్యాన పంటలు సాగు చేసేవారికి, ముఖ్యంగా మామిడి, నిమ్మ, బత్తాయి వంటి దీర్ఘకాలిక పంటలకు రుణమాఫీ రాదు. స్వల్పకాలిక పంట రుణాలకు మాత్రమే వర్తిస్తుందని, దీర్ఘకాలిక పంట రుణాలకు రుణమాఫీ వర్తించదని పేర్కొంది. వరి, చెరుకు, పత్తి, కూరగాయలు వంటి సీజనల్ పంటలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ప్రైవేట్ బ్యాంకుల్లో తీసుకున్న పంట రుణాలకు ఈ పథకం వర్తించదని వెల్లడించింది. రుణమాఫీ వీరికి మాత్రమే. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. పింకు రేషన్ కార్డుతో పాటు ట్యాక్స్ పే చేసే వారికి రుణమాఫీ వర్తించదని మార్గదర్శకాల ద్వారా తెలుస్తుంది. ఇక పంట రుణమాఫీ కోసం డెడ్ లైన్ కూడా డిసెంబర్ 12, 2018 నుంచి డిసెంబర్ 9, 2023గా నిర్ణయించింది. కేవలం ఈ మధ్య కాలంలో తీసుకున్న రుణాలకు మాత్రమే ప్రభుత్వం రుణమాఫీ చేస్తుంది. రుణమాఫీపై రైతులకు రేవంత్ సర్కార్ మెలిక. ప్రకటించిన తేదీలకు అంతకుముందు తీసుకున్న, తర్వాత తీసుకున్న రుణాలకు ఈ స్కీమ్ వర్తించబోదు. అంతేకాదు, రుణమాఫీ విషయంలో మరో మెలిక కూడా పెట్టింది రేవంత్ సర్కార్. 2 లక్షలకు పైగా రుణం తీసుకున్న వారికి ఈ పథకం వర్తిస్తుంది. కానీ 2 లక్షలకు పైబడి ఉన్న రుణాన్ని మొదట రైతులు బ్యాంకుకు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ప్రభుత్వం చెప్పిన 2 లక్షల మొత్తాన్ని రైతుల ఖాతాలోకి బదిలీ చేస్తుంది. 2 లక్షలకు పైబడి రుణం ఉంటే ఇలా చేయాలి. అంటే ముందు రైతు 2 లక్షల పైబడి ఉన్న రుణాన్ని చెల్లించాల్సిందే. రుణమాఫీ పునర్వ్యవస్థీకరించిన లేదా రీషెడ్యూల్ చేసిన వారి రుణాలకు కూడా వర్తించదని పేర్కొంది. కంపెనీలకు, ఫర్ములకు ఇచ్చిన పంట రుణాలకు రుణమాఫీ వర్తించదు. ఇక 2 లక్షల కంటే ఎక్కువ రుణాలు ఉన్న పరిస్థితుల్లో కుటుంబంలో మహిళల పేరుతో ఉన్న రుణాలను మొదటే మాఫీ చేస్తారు. చాలామందికి రుణమాఫీ లేనట్టే. ఆ తర్వాత దామాషా పద్ధతిలో పురుషుల పేరుతో తీసుకున్న రుణాలను మాఫీ చేయాలని నిర్ణయించింది. మొత్తంగా రుణమాఫీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తెలంగాణ సర్కార్ మార్గదర్శకాలను విడుదల చేసి అందులో పెట్టిన మెలికలతో చాలామందికి రుణమాఫీ వర్తిస్తుందని తెలుస్తుంది. ఓకే నా ఫ్రెండ్స్, నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.